ఆ గుహల దగ్గరికి వెళ్ళి, స్వామి ఏం అడగను, మీకు ఒక విషయం చెప్పంటండి, గురువులని మనం అడగకూడదు, ప్రేమగా అలా ఏది అడగాల్సిన పని లేదు. ఆ రహస్యాన్ని ఎప్పుడో గమనించాను చిన్నతనంలోనే. ఎందుకంటే మా తాతలు కానీ మా పెద్దలు కానీ భాగవతం నేర్పించారు. చిన్నతనంలోనే భాగవత పద్యాలు బాగా కంఠస్థం చేశారు. ఎలా అలా మనిషి జీవించాలి, గురువుల్ని ఏమి అడగాలి. ఎంతోమంది సిద్ధ పురుషులు నాన్న అగస్త్యమునిని దర్శనం పొందాను. అగస్త్యముని యథార్థం చెప్తున్నా, వారి దర్శనం అయితే స్పర్శించడానికి అనుమతి ఇయ్యలేదు. దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత అంటే వారిది కాదు కానీ ఇది యథార్థ సత్యం. ఈ విషయాన్ని నేను పిఎంసి ఛానల్లో మొట్టమొదట చెప్పాను, మొట్టమొదటి ఇంటర్వ్యూలో. స్వామి సిద్ధయోగి హిమాలయాలు అని కొడితే మీకు వస్తుంది పిఎంసిలో. గురువుగారు నా ప్రేమ అంటే అంత అపారమైన, సన్నగా ఉండి కఠినమైన తపస్సులో ఉండేవాడిని, ఎముకల గూడులాగా ఉండేది నా దేహం, తపస్సే నా జీవితం అనేటట్టున్న రోజుల్లో వారు ఒక గుహలో ఒక ఒక భాగాన్ని చూపిస్తూ అది నువ్వు సంపాదించోయ్ అన్నాడు. ఆ పక్కనే ఒక చాప, ఒక కమండలం ఉంది. ఇది పిఎంసీలో మనం చెప్పాం. ఆ రెండు నాకు ఇచ్చేశారు. అంటే వారిది కాదు, అది అవి నువ్వు సంపాదించోయ్, అవి నీ పూర్వజన్మ నుంచి నిన్ను వెంటాడుతున్నాయి. ఇంత పెద్ద కమండలం అది ఎలా ఉంటది, చెక్కది, ఒక పెద్ద చాప. ఏమిటి వీటి శక్తి? ఆహారం ఎప్పుడు వస్తుంది? ఆ చాప మీద నేను జ్వాలాపర్వతాలకు వెళ్ళేవాడిని రోజు గుహలో సాధన చేయడానికి. దాని మీద కూర్చుంటే గాలిలో వెళ్ళిపోయేవి. ఇవన్నీ అందరూ నమ్మలేని నిజాలు, కానీ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. ఒక ఆయన ఇప్పుడు వారొక్కరే ఉన్నారు. ఇక లాస్ట్ రమణాశ్రమం ఎంతమంది వెళ్ళారమ్మా? రమణాశ్రమం అందరు వెళ్ళింటారు. రమణాశ్రమం దాంట్లో పుస్తకాల షాపులో ఒక ముసలాయన పుస్తకాలు పెడుతుంటారు. ఎవరైనా చూసారా? సత్యానంద స్వామిని ఇట్లా మెడకొకటి కట్టుకొని ఉంటాడు ముసలాయన. ఆ రమణాశ్రమంలో పుస్తకాల షాపులో ఉన్నారు. వారితో కలిసి మేమిద్దరం కలిసి వెళ్ళాము. ఆయన ఒక్కడే ప్రమాణం ఇప్పుడు నాకు, ఇక ఎవరు మిగతా వాళ్ళందరూ లేరు. ఆయన అలాగే హిమాలయాల్లో తిరిగాం ఆయనతో కలిసి. మీరు ఎప్పుడైనా ఆయన ఒక్కరు ఉన్నారని అడగండి. ఆయనతో కలిసి నేను స్వామివారు కలిసి గోముకు వెళ్ళాం. గోముకు నుంచి తపోవనం, తపోవనం నుంచి రక్తవనం, రక్తవనం నుంచి చంద్రవనం, చంద్రవనం నుంచి నందనవనం. హిమాలయాల్లో అతి రహస్యమైన హిమాలయ పర్వతాలు, గ్లేషియర్ మంచు గడ్డల్లో పయనించాం. వారితో కలిసిపోయినప్పుడు రెండు కుక్కలను కూడా తీసుకెళ్ళాం. రెండు కుక్కలు మాకు సహకరించాయి. స్వామివారే ప్రమాణం. సత్యానంద స్వామి ఒక్కరే ఉన్నారు. ఎందుకంటే వారు ఎక్కడి వారంటే ఉత్తరకాశీలో, ఇప్పుడు గంభీరానంద స్వామి కూడా ఉన్నారు. ఉత్తరకాశీలో ఆత్మానంద పెద్ద గురువు గారు ఉండేవారు. వారి దగ్గర ఉండి ఇదంతా జరిగింది.